Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మొత్తానికైతే rythu runamafi, రైతు భరోసా ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. మొత్తానికి ఇది ఒక శుభోదయం చెప్పొచ్చు. మనకైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే రైతు భరోసా, rythu runamafi సంబంధించిన రెండు పథకాలు అయితే అమలు చేస్తామని చెప్పింది. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేశారు. ఎప్పటికల్లా జమ అవుతుంది బ్యాంక్ ఖాతాలో, ఎవరెవరు జమ అవుతుంది అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే నేను చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ చేశారు. మొత్తానికి అయితే ఇది ఒక శుభావం చెప్పొచ్చు. ఎలక్షన్ అయితే కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్లు గెలిచిన వెంటనే రైతు భరోసా, rythu runamafi ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ చేస్తామని చెప్పారు. కానీ మనకైతే ఇంకా విడుదల చేయలేదు కాబట్టి ఇటు రైతుల దగ్గర నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వచ్చాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రోజు అయితే డబ్బులు విడుదల చేసింది. కాబట్టి మనకైతే మొదటి పథకం వచ్చేసి rythu runamafi. Rythu runamafi కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు అయితే రైతు రుణమాఫీ తెచ్చుకున్నారో వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కడుతుందని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఇప్పుడు కాంగ్రెస్ అయితే తెలంగాణ అధికారంలో ఉంది కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు రుణమాఫీ అయితే పూర్తి చేసింది. కొంతమంది రైతు రుణమాఫీ పూర్తి కాలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే మళ్ళీ ఎవరికైతే పూర్తి కాలేదో వాళ్ళకైతే ఈ రోజు అయితే డబ్బులు విడుదల చేసింది. రూపాయి నుంచి 2 లక్షల లోపు. కొంతమంది రైతుల ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డు అలానే పాస్బుక్ ఈ రెండు లింక్ కాలేదు కాబట్టి వాళ్ళ అర్హుల జాబితా లేరు. కాబట్టి మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే మళ్ళీ అర్హుల జాబితా సిద్ధం చేసి ఈ రోజు అయితే ఎవరికైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు రుణమాఫీ కాలేదో వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేసింది. కాబట్టి మనకైతే మరి కాసేపట్లో రైతుల ఖాతాలో ఈ రైతు రుణమాఫీ సంబంధించిన రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతుల ఖాతాలో అయితే జమ అవుతుందంట డబ్బులు అయితే. కాబట్టి ఇది ఒక శుభావం అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంకు కూడా పనిచేస్తుందో లేదో చూసుకోండి. అలాగే మనకైతే కొంతమందికి రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు పడినా మనకైతే మెసేజ్ అయితే రావట్లేదు ఫోన్ నెంబర్కి. కాబట్టి మీరే బ్యాంక్కి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి డబ్బులు పడ్డాయో లేవో. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. గత ప్రభుత్వం రైతు బంధుగా, ఇప్పుడున్న ప్రభుత్వం రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే రైతులకైతే పెట్టుబడి సాయంగా ఎకరానికి 10,000 విడుదల చేస్తాం, రెండు విడతలు అని చెప్పింది. తొలి విడత 700, రెండో విడత 700. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు, రైతు భరోసా పథకం. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు అయితే తీసుకుంది. కాబట్టి మొత్తానికి అయితే అర్హుల జాబితా కూడా సిద్ధం చేసింది. మనకైతే డబ్బులు కూడా విడుదల చేసింది. మరి కాసేపట్లో రైతుల బ్యాంక్ ఖాతాలో ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. కాబట్టి మొత్తానికి అయితే ఇది శుభావం చెప్పొచ్చు. మనకైతే ఏ రైతులకైతే 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్యలో ఉంటుందో వాళ్ళకు మాత్రం ఈ రైతు భరోసా సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తారు. అంటే 10 ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా పథకం అయితే అమలు చేయరు. 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్యలో ఉన్న రైతులకు మాత్రమే రైతు భరోసా సంబంధించిన పథకం అయితే అమలు చేసి డబ్బులు విడుదల చేస్తారంట. కాబట్టి మనకైతే డబ్బులు అయితే విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి కాసేపట్లో బ్యాంకులు జమ చేస్తారు రైతు భరోసా అంటే rythu bandhu సంబంధించిన పెట్టుబడి సాయంగా 1 ఎకరా నుంచి 10 ఎకరాలకి ఎకరానికి 700 చొప్పున.
కాబట్టి ఈ రెండు పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేసింది. ఒకటి rythu runamafi, మరొకటి రైతు భరోసా. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ డబ్బులు అయితే జమ కావు ఈ రెండు పథకాలకు సంబంధించింది. అలానే ఇంకో విషయం ఏంటంటే కొంతమందికి అయితే బ్యాంకులో ఈ డబ్బులు జమ అయినా మెసేజ్ రావట్లేదు ఫోన్కి. కానీ మీరే ఒకసారి చెక్ చేసుకుని బ్యాంక్కి వెళ్ళి డబ్బులు పడ్డాయో లేవో ఈ రెండు పథకాలకు సంబంధించింది. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిల్హోన్ చేసుకోండి. Thank you watching. Thank you.